ఈ నెల 17వ తేదీ రోజు రాత్రి మన రోడ్ నెంబర్ 5 జూబ్లీహిల్స్లో ఉన్న అన్నపూర్ణ స్టూడియోలో Bigg Boss grand final event జరగడం జరిగింది. ఆ ఈవెంట్లో ఈ పల్లవి ప్రశాంత్ విజేతగా ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా మనకి ఆ రోడ్స్ మీద రోడ్ నెంబర్ 5లో చాలా పెద్ద ఎత్తున మాబ్ జమ అయ్యారు. జమ అయిన తర్వాత అతన్ని మనము వేరే గేట్ ద్వారా ఈ గొడవలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి అతనికి చెప్పి యాజమాన్యం వాళ్ళు, సంస్థ వాళ్ళు బయట పంపించడం జరిగింది. అతను చెప్పినా మళ్ళీ వినకుండా మళ్ళీ ఆ రోడ్ నెంబర్ 5కి రాత్రి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అప్పుడు పోలీసులు మేము ప్రత్యేకంగా అతనికి చెప్పడం జరిగింది, అతని వెహికల్లో అట్లా వెళ్ళొద్దని చెప్పినాం, ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగే అవకాశం ఉందని గట్టిగా చెప్పడం జరిగింది. కానీ అతను వినకుండా అన్లాఫుల్ అసెంబ్లీ అంటే పెద్ద ఎత్తున అక్కడ వాళ్ళందరితోటి అతని పొజిషన్ లెక్క తీయడం జరిగింది రోడ్ నెంబర్ 5 జూబ్లీహిల్స్లో. అప్పుడు అతనితో పాటు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న ఒక 2 పోలీస్ వెహికల్స్ డ్యామేజ్ చేయడం జరిగింది, ఆ బందోబస్తుకు వచ్చిన వెహికల్స్. ఆ సందర్భంగా మేము crime number 780/2023 under section 147, 148, 290, 353, 427 read with 149 IPC section 3 of PDP Act 119/179 of MB Act of PS జూబ్లీహిల్స్లో case సోమోటోలో case నమోదు చేయడం జరిగింది. చేసి ఆ క్రైమ్లో మనం తేదీ 19వ తారీఖు రోజు ఒక అందులో ఉన్నటువంటి నేరస్తులైనటువంటి సాయి కిరణ్, అదేవిధంగా అంకిరావుపల్లి రాజు, అంటే ఈ వెహికల్స్ వాహనాలు ఉన్నటువంటి డ్రైవర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పల్లవి ప్రశాంత్, అదేవిధంగా అతని బ్రదర్ మహావీరంని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మేజిస్ట్రేట్ గారు వారికి ఒక 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది.
సార్, ప్రశాంత్తో పాటు వాళ్ళ బ్రదర్తో పాటు ఇంకెంతమంది అదుపులోకి తీసుకున్నారు?
ఇంకా చాలా చాలామంది ఉన్నారు, అవి మనం ఐడెంటిఫై చేస్తున్నాం.
ఓకే.
ఎంత అనేది మనం సీసీ ఫుటేజ్లో అవన్నీ అనలైజ్ చేస్తున్నాం. చేసిన తర్వాత మనకి ఎంతమంది అనేది ఫైనలైజ్ అవుతుంది.
ఇప్పటి వరకు ఎంతమంది మీద ఎఫ్ఐఆర్ నమోదైంది సార్?
ఇప్పుడు వరకు అంటే చాలామంది మీద ఉన్నది, అది మనం సీసీ ఫుటేజ్ తర్వాత ఫైనలైజ్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మటుకు మనం ఈ కేసులో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది.
నలుగురు.
సో ఇప్పుడు పల్లవి ప్రశాంత్కు 14 రోజులు రిమాండ్ విధించిందా సార్ మెజిస్ట్రేట్?
విధించారు.
ఎక్కడ సార్? ఇక్కడ ఏ మెజిస్ట్రేట్? 17.
సార్, ఇప్పుడైతే ఉన్న కేసెస్కి వీటికి కాకుండా అంటే మిగతా ఆర్టిస్టులు కూడా వాళ్ళు సపరేట్గా కేసులు పెట్టారు, వాటి మీద ఏమైనా సంబంధం ఉంటుందా ఈ కేసు?
ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. ఆ తర్వాత విషయాలు మేము చట్ట ప్రకారంగా అందరి మీద ఎవరైతే ధ్వంసం చేసిన పోలీస్ వాహనాలు, ఆర్టీసీ బస్సులు ఇవన్నీ ధ్వంసం చేసిన మనకి 2 కేసులు నమోదు చేయడం జరిగింది. వాటిలో అందరిని కూడా గుర్తించిన తర్వాత ఎవరైతే నేరానికి పాల్పడ్డారో వాళ్ళ మీద మన చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి.
సార్, బిగ్ బాస్ యాజమాన్యానికి ఏమైనా సంబంధం ఉందా సార్?
అవి మేము ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. అవి ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ ఆ వివరాలు చెప్తాం. ఓకే ఓకే.
సార్, ఇట్లాంటి ఈవెంట్స్ జరిగినప్పుడు ఆడియన్స్కు